హలో, నేను cs rao. గ్రహాంతర వాసులు ఉన్నారా లేరని కొంతమంది, ఉన్నారని కొంతమంది, ఇలా రకరకాలుగా చర్చ జరుగుతుంది చాలా కాలంగా. అయితే గ్రహాంతర వాసుల్లో ఏలియన్స్ అనే వాళ్ళు ఉన్నారు. ఈ ఏలియన్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. వాళ్ళని America Nevada area fifty one అనేటువంటి ప్రాంతంలో బంధించి ఉంది అనేటువంటివి వినిపిస్తూ ఉన్నాయి. దీని మీద అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో చాలా క్లారిటీగా మాట్లాడారు. గ్రహాంతర వాసులు ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఆయన వెల్లడించారు. అంటే ఆయనకు ఉన్నటువంటి అవగాహన, ఆయనకు ఉన్నటువంటి సమాచారం, ఆయనకు ఉన్నటువంటి నమ్మకం ప్రకారం గ్రహాంతరవాసులు ఉన్నారు అని చెప్పి ఆయన నిర్ధారిస్తూ ఉన్నారు. అయితే గ్రహాంతరవాసులు ఏలియన్స్ ఇద్దరు ఒకటేనంటే కాదు అని చెప్తున్నారు. అలాగే ఏలియన్స్ని అమెరికా నెవడా ప్రాంతంలో ఉండేటువంటి ఏరియా ఫిఫ్టీ వన్లో బంధించి ఉన్నారా అని అంటే అలాంటిది ఏమీ లేదు అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే ఈ నెవడా ఫిఫ్టీ వన్ నెవడా ఏరియాలో ఉన్నటువంటి ఏరియా ఫిఫ్టీ వన్లో మాత్రం ఖచ్చితంగా ప్రపంచానికి తెలియనటువంటి సమాచారం అక్కడ ఉంది అని మాత్రం అమెరికా మాజీ అధ్యక్షుని హోదాలో ఒబామా ఒబామా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు రెండు వందల కిలోమీటర్ల రేడియస్లో ఈ నెవడా అనేటువంటి ప్రాంతం ఉంది. దాంట్లో ఏరియా ఫిఫ్టీ వన్ అనేది ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి అంతరిక్షానికి లేదంటే గ్రహాంతర వాసులకు సంబంధించినటువంటి సమాచారం అక్కడ నిక్షిప్తమై ఉంది. పైగా అమెరికాకు సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం చాలా రహస్యంగా ఉంటుంది. అలాంటి పరిజ్ఞానం కూడా ఏరియా ఫిఫ్టీ వన్లో నిక్షిప్తమై ఉంటుంది. అక్కడ సీక్రెట్గా పెడతారని చెప్పేసి ఒబామా చెప్తున్నారు. అక్కడ అత్యంత పకడ్బందీగా రక్షణతోటి ఉంటుందని చెప్తున్నారు. సో కాబట్టి ఏరియా ఫిఫ్టీ వన్లో గ్రహాంతరవాసులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఏలియన్స్ తోటి మనం బంధించారా, అమెరికా బంధించిందా ఏలియన్స్ అంటే అలాంటిది ఏమీ లేదని చెప్తున్నారు. కానీ బట్ గ్రహాంతర వాసులకు సంబంధించిన సమాచారం త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆయన ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి గ్రహాంతర వాసులు మనతోటి మాట్లాడతారా? రాబోయే రోజుల్లో గ్రహాంతర వాసులు భూమి మీద ఉన్నటువంటి మానవులతోటి కలవ కలవబోతున్నారా అనేటువంటి చర్చ జరుగుతుంది. ఈవెన్ ఆధ్యాత్మికవేత్తలు కూడా ఈ శతాబ్దంలోనే గ్రహాంతర వాసులు భూమి మీద ఉన్నటువంటి మానవులకు సంబంధాలు ఏర్పడతాయని కూడా చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కొన్ని కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. ఏలియన్స్ అప్పుడప్పుడు వస్తూ ఉన్నారు. ఆ ఏలియన్స్ కొన్ని కొన్ని రకాల వస్తువులు ఉన్నాయి, అవే ఏలియన్స్ అని చెప్పి అప్పుడప్పుడు సైంటిస్టులు చెప్తూ ఉంటారు. కానీ దానికి సంబంధించి పూర్తి సమాచారం లేదు. ఇప్పుడు ఏరియా ఫిఫ్టీ వన్లో అమెరికా సైంటిస్టులు అత్యంత రహస్యంగా దాచి ఉంచినటువంటి ఏరియా ఫిఫ్టీ వన్లో కొంత సమాచారం గ్రహాంతరవాసులకు సంబంధించి ఉంది అని చెప్పి అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా చెప్తూ ఉన్నారు. అది బయటకు వస్తే కనుక బహుశా గ్రహాంతరవాసులకు సంబంధించిన నిర్ధారణ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు ట్రంప్ కూడా ఆ సీక్రెట్స్ని బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. మరి త్వరలోనే దీనికి సంబంధించిన క్లారిటీ రాబోతుంది. సో ఒబామా చెప్పిన దాన్ని మీరు నమ్ముతున్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.